హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రోటీన్ దోశ అండి. ఇది చాలా హెల్దీ. దీనికోసము మూడు చెంచాలు శనగపిండి తీసుకున్నాను. అలానే పన్నీర్ తీసుకుని ఇట్లా తురుముకుని మూడు చెంచాలు పన్నీర్ కూడా వేసుకోవాలి. మనం శనగపిండి ఎంత తీసుకుంటామో పన్నీర్ కూడా అంతే తీసుకోవాలండి. ఇలా సన్నగా తురుముకుని వేసుకోవాలి. మూడు చెంచాలు శనగపిండి, మూడు చెంచాలు పన్నీరు, అలానే ఒక చిన్న టమాటాని తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలానే ఒక పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చండి. అలానే కొత్తిమీరని కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, అలానే హాఫ్ స్పూన్ వచ్చేసి కారం కూడా వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుని గరిటె జరడుగా కలుపుకోవాలి. ఇట్లా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ దోశ అయితే చాలా హెల్దీ అండి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకుని, దోశ పాన్ పెట్టుకుని వేడి చేయాలి. దీని మీద నెయ్యి కానీ బటర్ కానీ రాసుకోవాలండి. నేనైతే బటర్ రాసుకుంటున్నాను. బటర్ వేసుకుని మొత్తం బటర్ అంతటిని అప్లై చేయాలి. ఇట్లా అంతా రాసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండిని వేసేసుకుందాము. ఇట్లా వేసుకుని ఈక్వల్గా మొత్తం అంతా ఇట్లా దోశలా వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద చిన్నగా ఉడకనివ్వాలండి. ఒకవైపు కాలిన తర్వాత మనం దోశని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారండి, ఎర్రగా కాగింది కదా. ఇప్పుడు దీనిపైన కూడా కొద్దిగా బటర్ని రాసుకోవాలి. నెయ్యి అయితే నెయ్యి, లేదంటే బటర్ అంటే బటర్ పైన కొద్దిగా రాసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను బటర్ని అప్లై చేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్లోకి ఈ దోశ అయితే చాలా బాగుంటుందండి. అలానే చాలా హెల్దీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ దోశని అయితే మనం పెరుగులోని పెట్టుకుని తినొచ్చు. చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.